సన్ఫ్లవర్ ఆయిల్ లోడ్ లారీ మరియు నూకల లోడ్ లారీలను దొంగిలించిన కేసులో ముద్దాయిలను పిఠాపురం పోలీసులు అరెస్టు చేశారు ఈ నెల మూడవ తేదీన సన్ఫ్లవర్ ఆయిల్ లారీ ఐదవ తేదీన నోకల లారీ పిఠాపురంలో రెండు వేరువేరు చోటున దొంగలించబడ్డాయని దగ్గు అప్పారావు ఆకుల ప్రసాద్ ఫిర్యాదు మేరకు సదరు రెండు కేసులపై జిల్లా ఎస్పీ మాధవ ఆదేశాలతో పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ ఎస్ఐలు ఐదు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి సీసీ ఫుటేజ్ ఆధారంగా గొల్లప్రోలు మండలం చేబిరోలు సివారణ వాహనాలను గుర్తించి పోలీసులు ముద్దాయిలను అరెస్టు చేశారు వారి వద్ద నుండి ఇరవై ఆరు లక్షల విలువ గల సన్ఫ్లవర్ ఆయిల్ ప్యాకెట్లను తొమ్మిది లక్షల విలువైన నౌకల లోడను వాహనాలను స్వాధీనపరుచుకున్నట్లు పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ జి శ్రీనివాస్ తెలిపారు పోలీస్ పరిధిలోని కుంతి మాధవ స్వామి టెంపుల్ దగ్గర పార్క్ చేయబడినటువంటి సన్ఫ్లవర్ ఆయిల్ లోడ్ చేయబడినటువంటి వెహికల్ దొంగతనం చేయబడినటువంటిది గారు ఫిర్యాదు మేరకు మా జిల్లా ఎస్పీ గారైనటువంటి బిందు మాధవ్ గారు ఆదేశానుసారం ఏఎస్పి గారు ఉత్తర్వుల ప్రకారంగానే కొన్ని ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి కేసు రిజిస్టర్ అయినటువంటి వెను వెంటనే ఎస్ఏఎస్ని ఆ ప్రత్యేక బృందాలలో ఒక్కొక్క టీం ఇన్ఛార్జిగా నియమించి క్రైమ్ టీంను కూడా నియమించి దర్యాప్తు జరపడం అనేటువంటి జరుగుతున్నటువంటి సమయంలో ఇంకొక నోకల లారీ ఏదైతే డ్రైవర్స్ కాలనీలోని ఒక లారీ కూడా చోరీ చేయబడినటువంటి ఆ ఫిర్యాదు మేరకు అది కూడా కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నటువంటి సమయంలో మాకు రాబడినటువంటి సమాచారం ఈరోజు మధ్యాహ్నం ఏదైతే చెబ్రూలు నుంచి వజ్రపోట వెళ్ళేటువంటి కొంత రోడ్లోని ఒక భూసేష్లోని ఒక రెండు లారీలు తర్వాత ఒక ట్రాక్టర్ మీద లోడ్ చేస్తున్నటువంటి ఈ ముద్దాయిలందరినీ కూడా చుట్టుముట్టి వాళ్ళందరినీ కూడా పట్టుకుని ఆ ఏరియాలో కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఈ ఎవరైతే ఈ ముద్దాయిలు ఈ బెల్లంకొండ రవితేజ అనేటువంటి గతంలో కూడా ఈ లారీ బియ్యం లోడ్ చోరీ చేసినటువంటి వ్యక్తిగా గుర్తించడం జరిగింది దీనికి అసోసియేట్ చేసినటువంటి నాగిరెడ్డి నాగ సతీష్ ఒక ముద్దాయిని కూడా అరెస్ట్ చేశాం అలాగే గంజి సురేష్ ఏ అయితే టెంపరీగా నేను డ్రైవింగ్ చేస్తాననేటువంటి చెప్పినటువంటి వ్యక్తిని కూడా ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి వ్యక్తిని కూడా ఈ ముగ్గురిని కూడా ఈ చోరీ చేసినటువంటి వ్యక్తులుగా అరెస్ట్ చేయడం అలాగే ఈ చోరీ చుత్ని మేము కొంటాము అనేటువంటి వ్యక్తులు కూడా అక్కడ ఎవరైతే నందిపాటి వీర సుబ్రహ్మణ్యం అలియాస్ వీరబాబు అనేటువంటి ఆయన కూడా ఈ నలుగురిని ఆ ప్లేస్లో అరెస్ట్ చేసి తర్వాత అదే సమయంలో అక్కడ నుంచి ఒక వ్యక్తి ఇద్దరు వ్యక్తులు ఖరారయ్యారు ఒక ట్రాక్టర్ కూడా ఆ ఏరియాలో ఉండటం అదే సమయంలో అశోక్ లైలాండ్ ఒక వెహికల్ కూడా ఆ ఏరియా నుంచి వెళ్ళిపోవటం అనేటువంటి జరిగింది ఇంకా అంటే ఇద్దరు ముద్దాయల్ని ఇంకా మేము ఈ కేసులో అరెస్ట్ చేయవలసి ఉన్నది ఈ అరెస్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి రెండు లారీలు ఏదైతే చూరీ కాబట్టి రెండు లారీలు అందులో ఉన్నటువంటి ప్రాపర్టీ ఏదైతే ఆయిల్ లోడ్ దగ్గర దగ్గర నలభై ఆరు లక్షలు ప్రాపర్టీని అలాగే నోకల్ లోల్ లో ఉన్నటువంటి తొమ్మిది లక్షలు ప్రాపర్టీని కూడా మేము సీజ్ చేసి ఎంటైర్ ప్రాపర్టీని ఇదంతా కూడా సీజ్ చేసి కోర్టుకి వీళ్ళందరికీ కూడా రిమాండ్ రిపోర్టు రెడీ చేసి జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టుకి ఇవాళ అనేటువంటిది కూడా ఈ మీడియా మిత్రుల సమక్షంలో తెలియజేస్తున్నాం ఇందులో ఖచ్చితంగా ఈ ఏదైతే అశోక్ లైలాండ్ ఒకటి మిస్ అయిందని అనుకుంటున్నావు దాంట్లో ఇంకా అరవై బాక్సులు ఇంకా రికవరీ చేయవలసి ఉన్నది అది కూడా రికవరీ చేస్తామనేటువంటిది కూడా తెలియజేస్తున్నాం ఈ లారీ వానర్స్ ఎవరైనా ఉన్నారో వాళ్ళకి మా పోలీసు వారు తరపున విజ్ఞప్తి ఏంటంటే కనుక ఖచ్చితంగా ఇలాంటి లారీలు ఈ ఈ పట్టు ఏదైతే టెక్నాలజీ ఉపయోగించి ఈ కేసును అనేటువంటిది డిటెక్ట్ చేయడం జరిగింది ఈ టెక్నాలజీలో కూడా ఈ దొంగలు దొరక్కకుండా ఉన్నటువంటిది దొరికే విధంగా వీళ్ళందరూ కూడా జిపిఎస్ సిస్టమ్ కూడా ఈ లారీలు వేసుకోవాలి అనేటువంటిది ఒకటి ఏ అయితే లారీ పార్క్ చేసేటువంటి ఏ ఏరియాలో ఉన్నాయో అక్కడ సీసీ ఫుటేజ్ కూడా పెట్టుకుంటే బాగుంటుంది అనేటువంటిది ఒక అడ్వైజ్ చేస్తున్నాం అలాగే మేము అవేర్నెస్ క్యాంప్లు కూడా పెట్టి వీళ్ళందరికీ కూడా చెప్పడం జరుగుతుంది